నమస్కారం, రైతునేస్తం ఫోన్ ఇన్ కార్యక్రమానికి స్వాగతం. ఇవాల్టి అంశం పశువులలో ఈనేటప్పుడు వచ్చే సమస్యలు, నివారణ చర్యలు. ఈ అంశం గురించి తగిన సలహాలు, సూచనలు అందించడానికి మనతో ఉన్నారు doctor R Mallikarjun, assistant director, పశు వైద్యశాల, నల్గొండ జిల్లా. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ముందుగా ఇవాళ అంశానికి సంబంధించిన లఘు చిత్రం చూద్దామండి. ఇవాళ అంశానికి సంబంధించిన లఘు చిత్రం.
పశువులు ఈనే ముందు, ఈనిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో రైతులకు తెలియకపోవడం వల్ల కొన్నిసార్లు పశువులు మృత్యువాత పడుతున్నాయి. పశువులు ఈనే సమయంలో పశు పోషకులు అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా పశువులు ఈనే ముందు చూడి పశువు ఎక్కువగా నీరు తాగకుండా చూడాలి. వాటిని మందతో పాటు బయటికి పంపకూడదు. ఎత్తు ప్రదేశాలకు వెళ్లకుండా చూసుకోవాలి. పరిగెత్తనీయకూడదు. బెదరగొట్టడం, దున్నపోతులు, ఆంబోతులు పొడవకుండా, దాటకుండా చూడాలి. చూడి పశువులను విడిగా ఉంచాలి. కొన్ని పశువుల్లో ఈనడానికి 10 రోజుల ముందు పొదుగు భాగంలో నీరు దిగి వాపు వస్తుంది. ఇది సహజంగా వస్తుంది. దీనిని వ్యాధిగా భావించనవసరం లేదు. అలాగే మొయ్య దిగడం ముఖ్యంగా చూడి పశువుల్లో వస్తుంది. దీనివల్ల రైతులు ఆర్థికంగా చాలా నష్టపోతారు. అంతేకాకుండా ఒక్కోసారి లోపలి దూడ, పశువు చనిపోయే ప్రమాదం ఉంది. ఇది వచ్చినప్పుడు వైద్యుల సలహాల మేరకు తగిన జాగ్రత్తలు తీసుకుంటే రైతుకు లాభదాయకంగా ఉంటుంది. ఈనిన తర్వాత శరీరాన్ని వేడి నీళ్లతో శుభ్రం చేయాలి. వరిగడ్డితో బెడ్డింగ్ ఏర్పాటు చేయాలి. నీరసం తగ్గడానికి బెల్లం కలిపిన గోరువెచ్చని తాగునీరివ్వాలి. పశువులకు కొన్ని రోజుల వరకు కొద్దిగా దాణా అందిస్తూ 2 వారాల్లో పూర్తిగా దాణా ఇవ్వాలి. ఈనిన 2 నుండి 8 గంటల్లో మాయవేస్తాయి. అంతకంటే ఎక్కువ సమయం తీసుకుంటే పశువైద్యుణ్ణి సంప్రదించాలి.